నిన్న కురిసిన భారీ వర్షాల కారణంగా హంద్రీ నది ఉధృతంగా వచ్చింది. రాకపోకలు బంద్ అయిపోయినాయి. హంద్రీ నది పారకం వల్ల ఈరోజు ఒక్కెర నీళ్లు ఇక్కడ ఆగిపోయినాయి, మొత్తం స్టాక్ అయిపోయినాయి. కర్నూలు కల్లూరుకు సంబంధించిన రాకపోకలు అన్నీ బంద్ అయిపోయినాయి. కల్లూరు ప్రజలు ఎక్కడ పోవాలనో తెలియదు. దాదాపు 10 కిలోమీటర్లు తిరిగి చౌరస్తా పై నుంచి వెళ్లాల్సిందే వస్తుంది. ఎందుకంటే చౌరస్తా పైన వెళ్ళడం వల్ల ఈరోజు కల్లూరులో ఎవరికన్నా అనారోగ్యం పాలైనారనుకో, హాస్పిటల్కి పోవాలనుకో, ఎక్కడ వెళ్ళాలి వాళ్ళు, ఎక్కడి నుంచి వెళ్ళాలా? కాబట్టి ఈరోజు ఈ బ్రిడ్జి ఎత్తు పెంచమని చెప్పి దాదాపు ఏళ్ళ తరబడి అడుగుతున్నాం. ప్రజా సంఘాలు అడిగినాయి, సిపిఎం పార్టీగా మేము కూడా అడిగినాము, అనేక రకాల ఆందోళనలు చేసినాము, సంతకాల సేకరణ చేసినాము. ఈ బ్రిడ్జి శాంక్షన్ అయింది, కోట్ల రూపాయలు ఈరోజు నిధులు ఉన్నాయి. కానీ బ్రిడ్జి కట్టడానికి ఈరోజు ఎవరు ముందుకు రావడం లే. తెలుగుదేశం ప్రభుత్వం ఒకవైపు చెప్తుంది, నేను అన్ని అభివృద్ధి పనులు చేస్తున్నాను, సూపర్ 6 అమలు చేస్తానని చెప్తుంది. కానీ ఇది చూడండి, ఫస్ట్ ఇక్కడ కల్లూరులో ప్రధానంగా రహదారి ఇది. కల్లూరుకు కర్నూలుకు అనేక రవాణా సౌకర్యం ఉంది. ఇది ఈ బ్రిడ్జి బంద్ అయితే దాదాపు 2 రోజుల పాటు బంద్ అయిపోతుంది. కాబట్టి ఈ 2 రోజుల పాటు మొత్తం వ్యాపార లావాదేవీలు అన్నీ ఆగిపోతాయి. ఇక్కడ నుంచి ప్రజాప్రతినిధులు వెళ్తున్నారు, కార్పొరేటర్లు ప్రయాణిస్తున్నారు. కానీ అందరూ చూసుకుంటూ పోతున్నారు తప్ప ఈ బ్రిడ్జిని ఎత్తు పెంచి ఇచ్చేద్దామనే ప్రసక్తి లేదు. అందుకోసం ఇప్పుడు సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సరే ఆలోచన చేయండి, ఈ బ్రిడ్జిని ఎత్తు పెంచండి. అట్లాగే దేవనగర్ కాజువే కూడా ఎత్తు బ్రిడ్జి పెంచాలా. ఎందుకంటే చిన్న అందరూ వచ్చినా కూడా అక్కడ కూడా నీళ్ళు నిలబడిపోతున్నాయి. అక్కడ హాస్పిటల్కి, మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే, పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా కాలనీ వాళ్ళు అక్కడ అటు నుంచే వెళ్ళాలి. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నాము, ఈ 2 బ్రిడ్జీలు ఎత్తు పెంచి వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి, లేదంటే మాట సిపిఎం పార్టీ ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు సుధాకరప్ప, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు.